ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును.
ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
గొప్ప కార్యాలు చెయ్యాలి అంటే ఎలా అనే అంశాన్ని చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలోనూ సమాజంలోనూ కూడా గొప్ప కార్యాలు చేసిన వారు అనేక మంది ఉన్నారు. Every great thing or great work, ప్రతి విధమైన గొప్ప కార్యం మీరు ఎక్కడైనా చూడండి, గొప్పవారు చేసినట్లు కనపడదు. మీరు ధైర్యం తెచ్చుకోవటానికి ఈ మాట చెబుతున్నాను నేను. మీరు ఒకవేళ అనుకుంటున్నారేమో, మేమే పాటి వారం, మా వయస్సు అయిపోయింది, మాకు శక్తి లేదు, మా దగ్గర డబ్బు లేదు, మా దేశంలో మా కులానికి ప్రాధాన్యత లేదు, మా జాతి వెనకబడింది, మా కుటుంబం బలహీనమైంది, ఎన్నో ఎన్నో ఎన్నెన్నో సాకులు మన ఎదుట, మన కనుల ఎదుట భయపడుతున్నాయి కదూ. అయినా నేను చెబుతున్నాను, గొప్ప కార్యాలు చేసిన వారు సామాన్యులు.
Even in the Bible, even in the world. ప్రపంచంలో మీరు ఎవరినైనా తీసుకోండి, గొప్పవారు గొప్ప కార్యాలు చేశారని ఎక్కడ కనపడదు. ఒకవేళ కనపడితే అది ఆశ్చర్యం కాదు, ఎందుకంటే వారు గొప్పవారు, చేయగలుగుతారు. కానీ గొప్ప కార్యాలు చేసిన వారు సామాన్యులు. ఎస్, కొన్ని సందర్భాల్లో పేదవారు, కొన్ని సందర్భాల్లో ఒంటరి వారు, కొన్ని సందర్భాల్లో బలహీనులు, కొన్ని సందర్భాల్లో అల్పసంఖ్యాకులు. But they did great things. How it is possible? ఎలా సాధ్యమైంది వాళ్ళ? గ్రేట్ థింగ్స్ అనేవి ఎవ్వరూ కూడా ప్రారంభంలో తెలిసి ప్రారంభించరు. వారు చేసిన గొప్ప పని అది గొప్పది అని ముగిసిన తర్వాతే తెలుస్తుంది. ఒక గొప్ప కార్యము ఎప్పుడూ కూడా పూర్తయిన తర్వాతే అర్థమవుతుంది అది గొప్ప కార్యం అని. చాలా పెద్ద గొప్ప కార్యం సాధించారు అనేది ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? అది సాధించబడిన తర్వాతే. అది సాధించబడిన తర్వాత అర్థమవుతుంది అది చాలా గొప్ప కార్యం కదా. మీరు చూడండి, బైబిల్లోనూ వెలుపట కూడా అతిపెద్ద సమస్యను ఎవరైతే సాల్వ్ చేస్తారో వాళ్ళే గొప్పవారిగా గుర్తించబడతారు. వారు చేసినవి గొప్ప కార్యాలుగా ప్రస్తుతించబడతాయి. చాలా పెద్ద సమస్య, uncleared problem, unattempted problem even. ఎవరు ఆ ప్రాబ్లంని ఫేస్ చేయటానికి కూడా భయపడిపోయేది. దాన్ని ఫేస్ చేసి, దాన్ని చేస్ చేసి, దాన్ని ఎయిమ్ చేసి, దాన్ని కంప్లీట్ చేసి అది గొప్ప కార్యం అని అందరూ ఒప్పుకునేటట్టుగా చేసిన వారు సామాన్యమైన వారు చాలామంది ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మీరు చూస్తే మీకు చాలా చరిత్రలు కనపడతాయి. మోషే మిద్యాను నుండి వెళ్ళినప్పుడు ఏజ్ ఎయిటీ ఇయర్స్, మనందరికంటే పెద్దవాడు, చెబుతున్న నాకంటే ముప్పై ఏండ్లు పెద్దవాడు. ఒకవేళ వింటున్న మీలో యవనస్తులుంటే మీకంటే అరవై ఏళ్ళు పెద్దవాడు, మీ తండ్రి కంటే కొందరు, కొందరికి తాతగారి కంటే కూడా పెద్ద వయసు. కానీ అతడు చేసిన గొప్ప కార్యం ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుంచి విడిపించాడు. He aimed very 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 big task.
చాలా పెద్ద సమస్యను ఎత్తుకున్నాడు. అందుకే అతడు గొప్పవాడయ్యాడు. అతడు గొప్ప పని సాధించాడు అని ఎప్పుడన్నారంటే గొప్ప సమస్యకు పరిష్కారం చూపించినప్పుడు. ఇవాళ మనం విమానాల్లో తిరుగుతున్నాం. Who are the heroes? Wright brothers. వాళ్ళు రెక్కలు కట్టుకొని ఎత్తైన స్థలాలకు వెళ్ళి అక్కడి నుండి దూకేసి కొన్ని సందర్భాల్లో కాళ్ళు ఎరక్కొట్టుకొని పట్టుదల వేడకుండా మళ్ళా వెళ్ళి మళ్ళా ఆ గ్లైడింగ్ కనిపెట్టారు. అలా కనిపెట్టినందున ఇవాళ మనం గంటకు వెయ్యి కిలోమీటర్ల వేగంతో వెళ్ళే విమానాల్లో ప్రయాణం చేస్తున్నాం. నిర్భయంగా కొన్ని లక్షల విమానాలు, విమానాలలో కొన్ని కోట్ల ప్రజలు గాల్లో నిత్యం ప్రయాణం చేస్తూనే ఉన్నారు. మీరు వాక్యం వింటున్న టైంలో కూడా కోట్ల మంది గాల్లో ఉన్నారు విమానాల్లో. సామాన్యమైన వారు, డబ్బు లేని వారు. కానీ వాళ్ళకున్నది ఏమిటి అంటే to solve a great problem. మనుష్యులకు ఉన్న సమస్యలు అది తీర్చబడేటట్లుగా ఆలోచనలు కలిగి ఉన్నారు వాళ్ళు. The people who thinks different. గొప్ప కార్యాలు ఎవరు చేస్తారు అని అంటే ఎవరైతే భిన్నంగా ఆలోచిస్తారో, భిన్నంగా ఎవరు ఆలోచిస్తారో వాళ్ళే చేస్తారు. మనం న్యూటన్ గారి గురించి మనకు తెలుసు. చెట్టు కింద ఉన్నప్పుడు యాపిల్ కింద పడితే ఇది కిందకి ఎందుకు పడింది అని ఆయన ఆలోచించాడు. అందరూ యాపిల్ పట్టుకు తినేస్తారు, కానీ ఆయన అలా తినలా, ఆలోచించాడు. మనము స్టీమ్ ఇంజిన్ కనిపెట్టినటువంటి జేమ్స్ what గురించి మనకు తెలుసు. ఆయన తల్లి కాఫీ కాయమంటే ఆ కాఫీ మరుగుతున్నప్పుడు ఆవిరికి మూత లేచి పడుతోంది. ఏమిటి మూత బరువు ఉంటుంది, ఎలా లెగుస్తుంది, దాని పీడనము, దాని ప్రెషర్ ఎట్లా క్రియేట్ అయింది? స్టీమ్ వల్ల ప్రెషర్ వచ్చింది. రైలు ఇంజిన్ కనిపెట్టి ఇవాళ రైళ్లు కొన్ని లక్షల రైళ్లు ఉన్నాయి. మీరు ఆలోచించండి. The people who thinks differ.
డిఫరెంట్గా ఆలోచించేవాడే. అందరూ పారిపోతారు ఒక సమస్యను చూస్తే, ఆగి ఏమిటిది అని ఆలోచించేవాడు కావాలి. ఎలా దీనిని అధిగమించాలి అని ఆలోచించేవాడు కావాలి. ప్రయత్నించటానికి, ఓడిపోవటానికి సిగ్గుపడని, భయపడని వాడు అయి ఉండాలి ఒక వ్యక్తి. నేను ప్రారంభం నా పరిచర్య నుండి నేను తీసుకున్నటువంటి పరిచర్యలు భయాన్ని కలిగించే పరిచర్యలు. మీకు ఆశ్చర్యం వేస్తుంది, నేను ఒకటని చెప్తాను. దినకరన్ గారు, డీజీఎస్ దినకరన్ గారి సభ పెట్టాలి అని అంటే వారు చాలా పొటెన్షియల్ అయ్యి ఉండాలి ఆర్గనైజర్స్. అందులో నేను ట్రెజరర్ పోస్ట్ తీసుకున్నాను. ఎస్టిమేషన్ పదహారు లక్షలు రెండు వేల సంవత్సరంలో సింగిల్ ట్రెజరర్ ఎవరు తీసుకుంటారు? అప్పుడు నా వయసు ముప్పై ఒకటి, నా పరిచర్య అనుభవం పది సంవత్సరాలు. ట్రెజరర్ పోస్ట్ ఎవరు తీసుకుంటారు చెప్పండి? I took the responsibility and I have completed successful. Lakhs of people వచ్చారు. ఆ ఇన్సిడెంట్ నా లైఫ్లో గ్రేట్ కాన్ఫిడెన్స్ నిలిపింది. ఆ తర్వాత నేను తీసుకున్న సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఎవ్రీడే ఆన్ టెలివిజన్. ఎవరు లేరు టెలివిజన్లో అప్పుడు. రెండు వేల సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ట్రయల్ పార్ట్ చేశాను. రెండు వేలకు వచ్చేటప్పటికి ఎవరు లేరు. రెండు వేల ఒకటిలో ఒకటి రెండు ప్రోగ్రామ్స్, నేషనల్ వైడ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కేబుల్స్లో ప్రోగ్రామే లేదు. అటువంటప్పుడు every day without single N P in my hands. ఇవాళ గిన్నెస్కి నామినేట్ అయింది ఈ ప్రోగ్రాము. ఇప్పటికి ఏడు వేల ప్రోగ్రామ్స్ దాటిపోయాయి. పదివేల ప్రసంగాలు టెలివిజన్లో చేశాను ఇప్పటికి నేను. ఆలోచించండి, ఇది నేను భయపడలేదు. I thought different. అందరూ రకరకాలు ఆలోచిస్తున్నారు, గుడి కడదాము, సువార్త సభలు పెడదాము, పుస్తకాలు రాద్దాము, సువార్తకు వెళదాము, గ్రామాలు దర్శిద్దాము, అరణ్యాల్లోకి వెళదాము. అటువంటప్పుడు నేను మీడియా పైన ఫోకస్ చేశాను. When nobody was there. The people who thought different will make great things. గొప్ప కార్యాలు చేస్తారు. రెండవది, willingness to start, continue until end.
ఒక మనిషి ఎండింగ్ చూచే వరకు కంటిన్యూ చేసేటట్టు ప్రారంభించటానికి విల్లింగ్నెస్ కావాలి. నేను ఉపయోగించిన పదం మీరు జాగ్రత్తగా వినాలి. Willingness to start, continue and until end. ముగింపు వరకు కొనసాగించుట కొరకు ప్రారంభించే సిద్ధపాటు కావాలి. సిద్ధపాటు ప్రారంభించటానికి కాదు, ముగించే వరకు కొనసాగించటానికి సిద్ధపాటు కావాలి. బీటీ ప్రైజ్ అనేటువంటి ఒక అంకుల్ ఉండేవారు, క్రిస్టియన్ లీడర్, చనిపోయారు ఆయన. ఆయన చెప్పారు, సాగర్ నువ్వు ప్రారంభించింది ఆపొద్దు అంటిల్ your life time. ఆ మాట నేను ఎప్పుడు మర్చిపోను. ప్రారంభించి ఇరవై ఒక్క సంవత్సరాలు ఇవాళకి రికార్డింగ్స్ అవుతున్నాయి ఎవ్రీడే. అవును, I'm ready to preach on television, I'm willing to preach on television. ఒక దినాన నాకు మోటార్ బైక్ యాక్సిడెంట్ అయింది. నా భార్యకి కాలు ఇరిగిపోయింది, వేళ్ళు ఇరిగిపోయాయి, నాకు చాలా గాయాలు అయినాయి, రక్త గాయాలు. ఈవినింగ్ అయింది యాక్సిడెంట్. హాస్పిటల్కి వెళ్ళాము, కట్లు కట్టారు, చాలా నొప్పిగా ఉంది. మా ఆపరేటర్ సిద్ధంగా ఉన్నాడు, స్టూడియో లేదు నాకు, ఇంట్లోనే recording. The same night I have recorded messages. ఆ గాయాలని కప్పుకొని వస్త్రంతో నా తల నెక్ వరకు మాత్రమే కనిపించేటట్టుగా రికార్డింగ్ తీసి I have continued the mission. ఎన్ని అవాంతరాలు, ఎన్ని ఆటంకాలు, వాటిని దాటటానికి నన్ను పురికొల్పింది my willingness to see the end. Until then I I am willing to continue. I don't want to stop it. ఇశ్రాయేలీలను దేవుడు విడిపించినప్పుడు చూడండి, పర్సివరెన్స్, పట్టుదల. మోషేలో పట్టుదల ఇచ్చాడు, విల్లింగ్నెస్తో పాటు పట్టుదలను ఇచ్చాడు. ఇష్టము ఉండాలి, పట్టుదల కూడా ఉండాలి. వాళ్ళే గొప్ప కార్యాలు సాధిస్తారు. బైబిల్లో మీకు నెహెమ్యా, నేను ఒక ప్రసంగం చేస్తాను, నెహెమ్యాలో యేసుక్రీస్తు, జీసస్ క్రైస్ట్ ఇన్ నెహెమ్యా అని ఒక ప్రసంగం చేస్తాను త్వరలో, విందురు గారు. నెహెమ్యా ఇరవై ఏడు వందల కిలోమీటర్లు ఐదు మాసాల పాటు నడిచి వచ్చి యాభై రెండు దినాల్లో యెరూషలేము చుట్టూత గోడలు కట్టి వెనుకకు తిరిగి వెళ్ళాడు. పర్సివరెన్స్, డెలిజెన్స్, శ్రద్ధ కలిగిన వాడు. ఒక చేత్తో కత్తి, ఒక చేత్తో తాపి పట్టుకొని గోడలు నిర్మించాడు. Day and night they worked, they worked hard.
నెహెమ్యానే టైం బౌండెడ్గా కంప్లీట్ చేశాడు వర్క్. భయపడకుండా కంప్లీట్ చేశాడు, ఇంటెగ్రిటీతో కంప్లీట్ చేశాడు, పట్టుదలతో డెడికేషన్తో ఆ వర్క్ చేశాడు. డెడికేషన్ లేకుండా, పర్సెవరెన్స్ లేకుండా, డెలిజెన్స్ లేకుండా, విల్లింగ్నెస్ లేకుండా నీవు ఎన్నడూ కూడా గొప్ప కార్యాలు సాధించలేవు. నువ్వు ప్రార్థనాపరుడు అయినంత మాత్రాన గొప్ప కార్యాలు జరగవు. నువ్వు బైబిల్ చదివి పండితుడైనంత మాత్రాన గొప్ప కార్యాలు జరగవు. Until unless you start, continue, end the work, you will not establish great things. కార్యము జరగకుండా, కార్యము కొనసాగకుండా, కార్యము సంపూర్తి కాకుండా గొప్ప కార్యాలు ఎస్టాబ్లిష్ కావు. గుర్తుపెట్టుకోండి. ప్రార్థనతో, వాక్య అనుభవాలతో గొప్ప కార్యాలు సాధించలేము. పని చేయుటతోనే గొప్ప కార్యాలు. యేసు ప్రభు మూడున్నర సంవత్సరాలు బోధ చేశాడు, కానీ సిలువ అనే కార్యాన్ని నిర్వర్తించాడు. అది ఎవ్వరూ ప్రపంచంలో చెయ్యలేని కార్యం, ఆయన ఒక్కడు మాత్రమే చేసిన కార్యం. అందుకే మానవులను దేవునితో అనుసంధానపరిచే, సమాధానపరిచేటువంటి మహోన్నతమైన గొప్ప కార్యాన్ని సిలువలో యేసుక్రీస్తు ప్రభు చేసి చూపించాడు. ఇక దేవుడని చెప్పబట్ట చెప్పుకుంటున్న ఎవరు ఆ కార్యం చేయలేదు. అందుకే చెప్పుకోవటానికి వారు దేవుడు కానే కాదు. ఎవరు చేయని కార్యం. సిలువలో ఆయన మరణించాడు, ఆయన ఆధ్యాత్మికంగా తిరిగి లేచాడు. మానవ పాపానికి అంతాన్ని నిర్ణయించాడు సిలువలో. నోబడి, ఎవరు చేయలేదు అది. ఎవరు చేయలేని కార్యాన్ని తన భుజాల మీద ఎత్తుకున్నాడు. రైట్, విల్లింగ్నెస్ టు do. తండ్రి నీ చిత్తమే సిద్ధించును గాక, నా చిత్తం కాదన్నాడు. He denied himself. Unless until you deny yourself, you cannot establish great things. నువ్వు గొప్ప కార్యాలు ఎస్టాబ్లిష్ చేయాలంటే నిన్ను నీవు తృణీకరించుకోవాలి. It is nothing but the cross on your shoulder. నీ భుజం మీద అది ఒక సిలువని ఎన్నడూ మర్చిపోకూడదు. విలియం కేరీ, ఇవాళ హోలీ బైబిల్ మన చేతిలో ఉందంటే ఇండియాలో విలియం కేరీ. ఆయన పేదవాడు, ఆయన చెప్పులు కుట్టాడు, ఆయన చెక్కతో పనిచేశాడు. ఆయన జీవితంలో సుఖం అంటే తెలియదు. భార్య చనిపోయింది, కుమారుడు చనిపోయాడు, ఆస్తి నష్టపోయాడు, వేరే దేశం నుండి వచ్చాడు.
అయితే ఇవాళ భారతీయులు బైబిల్ చదువుతున్నారంటే ఆయన పుణ్యమే. విలియం కేరీ బైసెంటనరీలో ఇండియన్ గవర్నమెంట్ స్టాంప్ రిలీజ్ చేసింది. చనిపోయిన రెండు వందల సంవత్సరాలైన భారతదేశం ఆయన గుర్తించుకోగలిగింది. కారణం, he established great things. He didn't establish himself, he established a great job, great work, great goal, established great destiny reached. Yes, time sense and time management. సమయం జీవితం. The time is the life and the time is the money. If you waste your time, you you are wasting your money. If you waste your time, you are wasting your life. If you are wasting your time, you are losing your opportunity to work. సమయం పోగొట్టుకుంటే జీవితాన్ని పోగొట్టుకున్నవాడు అవుతుంది. సమయము పోగొట్టుకుంటే తిరిగి రాదు. డబ్బు పోతే తిరిగి వస్తుంది. రిలేషన్షిప్స్ పోతే మళ్ళీ తిరిగి వస్తాయి. కానీ సమయం పోతే సమయం రాదు. సమయమే దేవుడు నీకు ఇచ్చిన వరం. సమయమే దేవుడు నీకు ఇచ్చిన వరం. నీ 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 సమాధి మీద నేమ్ ప్లేట్లో నీ బర్త్డే, నీ డెత్ డే రాస్తారు. వాటి మధ్యనే నువ్వు భూమి మీద. అంతకు మునుపు నీవు తెలియదు, ఆ తరువాత నీవు తెలియవు ఎవరికి. Ninety six nineteen sixty nine November first నా డేట్ ఆఫ్ బర్త్. అంతకు ముందుపు నేను లేను భూమి మీద. ఒకవేళ నేను చనిపోతే ఆ తరువాత దినమున నేను ఉండను భూమి మీద. Nobody can see me on this earth. I can't see anybody on this earth again. మళ్ళా ఈ భూమి మీద నేను వాళ్ళని చూడ ఎవరిని చూడలేను. The time is my life. I should not waste my time. కనుక సమయాన్ని మించిన వరం ఇంకోటి లేదు. సమయాన్ని మించిన శక్తి మరొకటి లేదు. దేవుడు నిత్యత్వంలో ఉండే దేవుడు మనలను సమయంలోనికి తెచ్చాడు. ఎందుకంటే మనము ఎప్పటికప్పుడు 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 రీషెడ్యూల్ చేసుకోవటానికి అవకాశం ఉంది. మీరు జీపీఎస్ వాడతారా? మీ ఫోన్లో ఏదైనా ప్రాంతానికి వెళ్ళేటప్పుడు మీరు మ్యాప్ పెట్టుకొని వెళ్తుంటారా? మీకు అర్థమవుతుంది. Whenever you missed your way, immediately you can reschedule or recenter and restart your journey.
వెంటనే నువ్వు దాన్ని మళ్ళీ రీషెడ్యూల్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి నువ్వు తప్పిపోయిన స్థలం నుంచి కూడా నీ టార్గెటెడ్ ఏరియాకి నువ్వు మళ్ళా డైరెక్షన్ సెట్ చేసుకోవచ్చు. The time is your life, don't waste it. నువ్వు నిద్రలో ఎక్కువ సమయాన్ని గడిపేస్తున్నావేమో, విశ్రాంతిలో ఎక్కువ సమయాన్ని గడిపేస్తున్నావేమో, వ్యర్థ సంభాషణలో ఎక్కువ సమయాన్ని గడిపేస్తున్నావేమో, వ్యర్థమైనవి వీక్షించటంలో నీ ఎక్కువ సమయాన్ని గడిపేస్తున్నావేమో, వ్యర్థమైన ఊసులు వినటానికి నువ్వు ఎక్కువ సమయాన్ని గడిపేస్తున్నావేమో. ఎక్కువ సమయము నీ కొరకు ఉపయోగించుకో. టు డెవలప్ you, నిన్ను అభివృద్ధి చేసుకోవటానికి నువ్వు ఎక్కువ సమయాన్ని ఉపయోగించుకో. నువ్వు నిన్ను ఎంతగా అభివృద్ధి చేసుకుంటావో అంతగా ఎత్తైన స్థలాలకు నువ్వు వెళ్ళగలుగుతావు. పూర్ణ మలావత్ పూర్ణ ఆనంద్ అనే చిన్న పిల్లలు ఎవరెస్ట్ ఎక్కారు. నేను వాళ్ళ ఏలూరు తీసుకొని సన్మానం చేశాను. వాళ్ళు ఆ మైనస్ డిగ్రీస్ చలిలో minimum twenty five kilometres run చేస్తే కానీ ఆక్సిజన్ పీల్చలేరట. అట్లాంటి చోట శవాలు పడిపోయి ఉంటాయట మార్గంలో. భయపడకుండా పట్టుదలతో వాళ్ళ యొక్క గుండె రక్త ప్రసారం చేయటానికి చలి ప్రాంతం వల్ల ఆటంకం కలగకుండా బాడీని వేడి చేసుకుంటూ దాని కొరకు బాడీని సిద్ధం చేసుకుంటూ వాళ్ళు ఎవరెస్ట్ ఎక్కారు. పదమూడవ సంవత్సరంలో ఆ పాప ప్రపంచ రికార్డు స్థాపించింది. పదమూడవ సంవత్సరంలో ఆ పాప ప్రపంచ రికార్డు స్థాపించింది. భారతదేశంలో చిన్న పిల్ల ఆవిడ ఎవరెస్ట్ శిఖరాన్ని. She prepared herself to reach that destiny, greatest climbing. ఆ గొప్ప కార్యాన్ని సాధించడానికి పదమూడు సంవత్సరాల వయసు నా పాప తన శరీరాన్ని, తన మనసును తను సిద్ధం చేసుకుంది. She gave her all the time to equip herself and her mind and her body. అయ్యో, తల్లిదండ్రులు వదిలొచ్చాను, ఎక్కడో నేను నా కారులో ఆమెను పంపించాను. ఏలూరు నుంచి నేను వాళ్ళ ఇంటికి కారు ఇచ్చి పంపించాను. హైదరాబాద్ హైదరాబాద్ తర్వాత అది చాలా అడవుల తెలంగాణ ప్రాంతం, అడవి ప్రాంతం. మా డ్రైవర్ చెప్పాడు, అయ్యా ఆ పాపను ఇంటికి దించడానికి వెళ్ళినప్పుడు రోడ్ల మీద రాత్రిపూట కుందేళ్లు పరిగెడుతున్నాయని. మారుమూల ప్రాంతం నుండి ఎవరెస్ట్ ఎక్కింది. She prepared her mind and body for the sake of the goal.
టైంని ఆవిడ పోనీయకుండా వాడుకుంది, వినియోగించుకుంది. ఆ కారణం చేత ఆమె రీచ్ అయింది. ఎవరు గొప్ప కార్యాలు చేస్తారో తెలుసా? ప్రేమ మరియు కన్సర్న్, జాలి, దయ కలిగిన వారు గొప్ప కార్యాలు చేస్తారు. ఇశ్రాయేలీలను వారి దురవస్థను చూచిన మోషే జాలిపడి వాళ్ళను రక్షించడానికి ముందుకెళ్ళాడు. ఇశ్రాయేలీలు భయపడుతుంటే దావీదు వారి పక్షంగా నిలబడి వారి భయాన్ని తీసివేయటానికి పెద్ద శత్రువుతో పోరాడి గెలిచాడు. ప్రేమ లేకుండా, ప్రజల పట్ల ప్రేమ లేకుండా నువ్వు గొప్ప కార్యాలు చేయలేవు. ప్రజల పట్ల ప్రేమ కలిగి గొప్ప కార్యాలు చేయటానికి నిన్ను నువ్వు సిద్ధం చేసుకోవాలి. దేవుని శక్తి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంది. ఒక విశ్వాసి సిద్ధపడటమే ఆలస్యం, దేవుడు గొప్ప కార్యాలను చేస్తాడు. కనుక if you want to become a great person, attempt great things for God. దేవుని గొప్ప కార్యాలు అడుగు, గొప్ప కార్యాలు దేవుని కొరకు సాధించు. గొప్ప కార్యాలు అడుగు, గొప్ప కార్యాలు సాధించు. ఓ పది రూపాయలు ఈ ప్రభు అని అడగబాక, అడిగితే పదివేల కోట్లు అడుగు. ఆ దిక్కుగా అంత సేవ. If you serve more, you can earn more. అనేక విషయాలు బైబిల్ నుండి నేర్పిస్తాను. ప్రతి ఒక్కరము ఎలిజిబులే గొప్ప కార్యం చేయటానికి. ఎవరు కూడా పనికిరాని వాళ్ళు లేరు మీలో. సామాన్యుల చేత గొప్ప కార్యాలు చేయిస్తాడు దేవుడు. లోకములో ఉన్నవారి కంటే గొప్పవాడు మన దగ్గర ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు. ప్రతి విశ్వాసి గొప్ప కార్యం చేయటానికే ఈ లోకానికి వచ్చాడు. ఒక్క ఆత్మను రక్షించటం ప్రపంచం కంటే గొప్పది, ప్రపంచాన్ని ఆర్జించటం కంటే గొప్పది. నువ్వు తెలుసుకోవాలి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.